ఇప్పుడు మీకు ఈజీగా కారు ఎలా నేర్చుకోవాలో నేను నేర్పిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది జస్ట్ మారుతి జెన్ డీజిల్. అందులో మీకు ఇది ఇది స్టీరింగ్ అండ్ ఇక్కడ కాల్ దగ్గర మొత్తం మూడు లివర్స్ ఉంటాయి. ఈ మూడు లివర్స్లోనూ ఇదిగోండి, ఇప్పుడు నేను కాల్ టచ్ చేసింది ఇది యాక్సలరేటర్, అంటే ఇది ఇంజిన్ స్పీడ్ పెంచుతుంది. ఇక్కడ మీరు చూస్తుంది యాక్సలరేటర్ లివర్, ఇది బ్రేక్. యాక్చువల్గా మనిషికి రెండే కాళ్ళు ఉంటాయి కనుక ఈ రెండు లివర్స్ని ఆపరేట్ చేయడానికి ఒక కాల్నే వాడతాం. అంటే బండి ముందుకు వెళ్ళాలంటే యాక్సలరేటర్, ఆఫ్ చేయదలుచుకుంటే బ్రేక్. నెక్స్ట్ ఈ లెఫ్ట్ లివర్ని ఓన్లీ క్లచ్ కోసం మాత్రం వాడతాం. అంటే మనం క్లచ్కి ఎప్పుడూ రెడీగా ఉండాలి. అంటే బండి రన్నింగ్లో ఉన్నప్పుడు, స్లో చేయాల్సి వచ్చినప్పుడు, రన్నింగ్ లేనప్పుడు అన్నిసార్లు మనం క్లచ్ నొక్కాల్సి వస్తుంది. నెక్స్ట్ మనం బండి రన్ చేయాలనుకుంటే యాక్సలరేటర్ మూవ్ చేస్తాం, స్టాప్ చేయాలనుకుంటే ఈ కాల్ తీసి దీని మీద వేస్తాం. కొన్ని రేరెస్ట్ రేర్ ఆఫ్ రేరెస్ట్ కండిషన్స్లో రెండింటిని ఆపరేట్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. అంటే బ్రేక్ వదులుతూ యాక్సలరేటర్ రేజ్ చేయడం కానీ, లేదా యాక్సలరేటర్ రేజ్ చేస్తూ బ్రేక్ నెమ్మదిగా రిలీజ్ చేయడం కానీ, ఇలాంటి సందర్భాల్లో జస్ట్ ఇలా ఒక పక్కకి తిప్పాల్సి వస్తుంది. కానీ ఇది చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా మనం ఒక అప్ ఎక్కించాల్సి వచ్చినప్పుడు చాలా సందర్భాలు చాలా మంది అనుకుంటారు బ్రేక్ టచ్ చేస్తూ యాక్సలరేటర్ రేజ్ చేయాలనుకుంటారు. ఇది తప్పు. యాక్చువల్గా రన్ చేయాల్సిన విధానం ఒకటే, క్లచ్ మీద బండిని వెనక్కి వెళ్లకుండా ఇంజన్ పవర్ మీద మాత్రమే బండిని ముందుకు వెనక్కి వెళ్లకుండా రన్ చేస్తూ యాక్సలరేటర్ రేజ్ అండ్ డౌన్ బట్టి బండి పైకి వెళ్ళటం ముందుకు వెళ్ళటం చేయొచ్చు. ఇక్కడ మీకు కాల్ దగ్గర ఉన్న మూడు లివర్స్ గురించి స్పష్టంగా చెప్పాలి. ఏంటంటే యాక్సలరేటర్ అన్నది ఇంజన్ తాలూకు ఆర్పిఎం అంటే స్పీడ్ని పెంచడం తగ్గించడం చేస్తుంది. అంటే ప్రెస్ చేసినప్పుడు రేజ్ అవుతుంది, వదిలేసినప్పుడు ఇంజన్ స్లో అంటే ఐడ్లింగ్ మినిమం స్పీడ్లో రన్ అవుతూ ఉంటుంది. ఇది మనం ఎంత కావాలో మనం అంత డిసైడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బ్రేక్. ఈ ఈ బ్రేక్ అన్నది ఎప్పుడు ఈ బ్రేక్ అన్నది ఎప్పుడు మన టూ వీలర్ బ్రేక్ లాగా ఉండదు. ఇది హైడ్రాలిక్ బ్రేక్. ఇక్కడ మనం ప్రెస్ చేసినప్పుడు దీంట్లో నాలుగు చక్రాలకి కావాల్సిన ఆయిల్ నాలుగు చక్రాల్లోకి వెళ్ళి ఆ లోపల ఉన్న డ్రమ్స్ని యాక్టివేట్ చేసి నాలుగిటిని బ్రేక్ చేస్తుంది. అంటే మనం ఇక్కడ ప్రెస్ చేసినప్పుడు ఒక బ్రేక్ పడదు, నాలుగు బ్రేకులు కలిపి పడతాయి. కాకపోతే ఒక ప్రపోర్షనేట్ రేషియోలో సెట్ చేస్తారు, దాని ప్రకారం పడుతుంది. దీనికి లోపల ఆపరేట్ అయ్యేందుకు ఇంజన్ ఇంజన్ లోపల ఒక హైడ్రాలిక్ ఆయిల్ పంప్ ఒకటి ఉంటుంది, దాని ద్వారా ఆపరేట్ అవుతుంది. మనం జస్ట్ నార్మల్గా ప్రెస్ చేసే చాలు బ్రేక్ మాత్రం ఎఫెక్టివ్గా పడుతుంది. రెండు టన్నులు ఉన్న కారుని ఆపడానికి సరిపడా శక్తి మన కాలు నుంచి వెళ్ళదు కనుక మనం హైడ్రాలిక్ని వాడుకుంటాం. నెక్స్ట్ ఇది క్లచ్ లివర్. ఈ క్లచ్ పనిచేయటం అన్నది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎలా ఉంటుందంటే చక్రాలకు సంబంధించిన ఒక ప్లేట్, నెక్స్ట్ ఇంజన్కి సంబంధించిన ఒక ప్లేట్, రెండు దగ్గర ఒకదాన్ని ఒకటి స్ప్రింగ్ ద్వారా ఆనుకుని ఉంటాయి. అంటే స్ప్రింగ్ లోడెడ్గా ఈ రెండు కలిసే తిరుగుతాయి. మనం ఎప్పుడైతే ఈ లివర్ని ప్రెస్ చేసామో ఆ ప్లేట్ ఒకదాని నుంచి ఒకటి దూరంగా జరుగుతాయి. ఫుల్గా ప్రెస్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఫుల్గా ప్రెస్ చేసినప్పుడు రెండు ప్లేట్లు ఒకదాని నుంచి ఒకటి దూరంగా వెళ్ళిపోయి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా పోతాయి. మనం నెమ్మదిగా వదిలే కొలిది స్ప్రింగ్ టెంపర్ మీద ఒకదాన్ని ఒకటి టచ్ అవుతూ ఉంటాయి. అంటే ఒకటి ఎక్కువ స్పీడ్ తిరిగితే రెండో దాన్ని తిప్పడానికి రుద్దుతూ ట్రై చేస్తుంది, దాని ద్వారా రెండోది మూవ్ అవుతుంది. అప్పుడు మనకి బండి నెమ్మదిగా మూవ్ అవుతుంది. అంటే క్లచ్ మనం పూర్తిగా నొక్కినప్పుడు రెండు ప్లేట్లు దూరంగా దూరంగా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మనం క్లచ్ నెమ్మదిగా వదిలే కొలిది ఒకదాన్ని ఒకటి దగ్గర పడుతూ, అంటే స్ప్రింగ్ టెంపర్ ద్వారా పట్టుకుని ఒకదాన్ని ఒకటి రుద్దుతూ బండిని మూవ్ చేస్తాయి. మనకి ఇంజన్కి వెనక చక్రాలకి సంబంధం లేకుండా చేయాలంటే నొక్కుతాం. ఇంజన్కి చక్రాలకి మధ్యన సంబంధం ఏర్పరచాలనుకుంటే నెమ్మదిగా వదులుతాం. దాని ద్వారా ఇంజన్కి చక్రాలకి మధ్యన సంబంధం ఏర్పడుతుంది. అప్పుడు ఇంజన్ మూవ్ అవుతుంది. సడన్గా వదిలేస్తే ఏమవుతుందంటే ఇంజన్ మీద లోడ్ పడి ఒకసారి ఆగిపోతుంది. ఇది పార్కింగ్ బ్రేక్. ఇక్కడ ఒక లివర్ ఉంటుంది. ఈ ఈ లివర్ను ప్రెస్ చేసి కిందకి దింపాలి. నెక్స్ట్ మనం బండి ఆపదలుచుకున్నప్పుడు ఈ పార్కింగ్ బ్రేక్ని పైకి లేపాలి. పైకి లేపితే ఏమవుతుందంటే వెనక చక్రాల నుంచి ఒక రెండు కేబుల్స్ వస్తాయి దీంట్లోకి. ఈ కేబుల్స్ వెనక చక్రాన్ని స్టాప్ చేస్తాయి. యాక్చువల్గా చాలా మంది అనుకుంటారు సినిమాల్లో చూపించినట్టుగా బ్రేక్ ఫెయిల్ అయితే, అంటే ఈ హైడ్రాలిక్లో ఉన్న ఆయిల్ కారిపోయినా బోల్ట్ రిలీజ్ అయినా ఆటోమేటిక్గా బండి అలా వెళ్ళిపోతూ ఉంటుందని చూపిస్తారు. కానీ అది తప్పు, వెళ్ళదు. యాక్చువల్గా చాలా మందికి అవగాహన లేక అలా వెళ్ళిపోతుంది అనుకుంటారు. కానీ కారుకు సంబంధించినంత వరకు ఈ హ్యాండ్ బ్రేక్ అన్నది, నేను జనరల్గా హ్యాండ్ బ్రేక్ అంటారు, పార్కింగ్ బ్రేక్ అన్నది టెక్నికల్ నేమ్. ఈ హ్యాండ్ బ్రేక్ నుంచి వెనక్కి ఒక రెండు కేబుల్స్ వెళ్తాయి. హైడ్రాలిక్ బ్రేక్తో ఎలాంటి సంబంధం లేకుండా ఇది విడిగా లివర్స్ని ఆపరేట్ చేసి బండి మూవ్ అవ్వకుండా ఆఫ్ చేస్తుంది. అంటే మనకు ఒకవేళ ఈ కాల్ దగ్గర ఉన్న ఈ బ్రేక్ ఫెయిల్ అయినా సరే మనం దీన్ని గట్టిగా పట్టుకుని లాగితే బండి ఆగిపోతుంది. చాలా మందికి ఈ విషయం తెలియక వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనుకుంటారు. బ్రేక్ ఫెయిల్ అయినా ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ గేర్ సిస్టమ్ చూపిస్తాను. ఇది గేర్ లివర్. ఈ గేర్ లివరు ఇది యాక్చువల్గా ఫైవ్ గేర్స్. ఇందులో ఎలా ఉంటుందంటే యాక్చువల్గా ఇక్కడ మీకు ఇందులో ప్యాటర్న్ ఉంది. ఇదిగోండి, ఇది న్యూట్రల్ ప్యాటర్న్. అంటే ఒక కామన్ యాక్సిల్ ఇది. అంటే ఈ న్యూట్రల్ యాక్సిల్లో ఇది ఏ గేర్కైనా వెళ్ళేటట్టుగా ఫ్రీగా మూవ్ అవుతుంది. మనం న్యూట్రల్కి వచ్చింది లేనిది తెలుసుకోవాలనుకుంటే మనం ఫ్రీగా మూవ్ చేస్తే తెలిసిపోద్ది. This is neutral. And నార్మల్గా ఉన్నప్పుడు డిఫాల్ట్లో వేస్తే రెండు గేర్లు మాత్రమే పడతాయి. ఒకటి that is third and that is fourth. అంటే న్యూట్రల్లోంచి డైరెక్ట్గా మీరు ఏమీ కోరుకోకుండా వేస్తే మూడు నాలుగు గేర్లు మాత్రమే పడతాయి. మిగతా గేర్లు మనం కోరుకుని వేస్తేనే పడతాయి. ఇప్పుడు మనం ఒకవేళ ఫస్ట్ గేర్ వేయదలుచుకున్నాం అనుకోండి, ఈ చేతిని ప్రెషర్ అంటే మీరు రెండు ఒకటి రెండు గేర్లకు కావాల్సిన ప్రెషర్ క్రియేట్ చేసి గేర్ వేస్తే ఒకటి రెండు గేర్లు పడతాయి. అంటే చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ ఎడం చేతి మీరు చూసారుగా ప్రెషర్, ఈ ప్రెషర్ అప్లై చేసి ముందుకంటే ఫస్ట్ గేర్. నెక్స్ట్ ఈ ప్రెషర్ రిలీజ్ చేయకూడదు. ఈ ప్రెషర్ ఇలా ఉండగానే వెనక్కి వేస్తే రెండు. అంటే మీకు అర్థమై ఉంటుంది. అంటే ఇది న్యూట్రల్ యాక్సిల్, ఇలా అండ్ ఇలా చేత్తో పక్కకు నెట్టే ప్రెషర్ అప్లై చేస్తూ ఫస్ట్ కంటే ముందుకంటే ఫస్ట్. నెక్స్ట్ ఆ ప్రెషర్ రిలీజ్ చేయకూడదు. రిలీజ్ చేస్తే మళ్ళీ మూడులోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా రిలీజ్ చేసి అంటే మూడులోకి వచ్చేస్తుంది. అలా కాకుండా చేయాలి, నాలుగులోకి వస్తుంది మళ్ళీ. ఇదిగోండి ఫస్ట్ ఇలా అంటే సెకండ్కి వెళ్తుంది, అదే ఇలా అనకుండా అంటే నాలుగులోకి వెళ్ళిపోతుంది. అదే గుర్తుపెట్టుకోవాలంటే మనం ఫస్ట్ ఫస్ట్ నుంచి అయితే ఈ ప్రెషర్ ఎలాగ ఉంచి ఇలా వెనక్కి అంటే రెండుకి వెళ్తుంది. మూడుకి రావాలంటే జస్ట్ ఇలా అంటే మూడు వస్తుంది, న్యూట్రల్. ఇప్పుడు ఇది రెండులో ఉంది. రెండు నుంచి మూడుకి రావాలంటే జస్ట్ నార్మల్గా ఊరికే అలా అని న్యూట్రల్కి వచ్చేసింది, అక్కడి నుంచి మూడు. అదే గుర్తు. లేదు జస్ట్ నార్మల్గా ఇలా ఉన్నప్పుడు మూవ్ చేసేటప్పుడు ప్రెషర్ రిలీజ్ చేసేయాలి. ప్రెషర్ లేకుండా అంటే ఆటోమేటిక్గా న్యూట్రల్కి వచ్చేస్తుంది, అక్కడి నుంచి నాలుగుకి వెళ్ళిపోతుంది, మూడుకి వెళ్ళిపోతుంది. మూడు నుంచి నాలుగు రావడం చాలా ఈజీ. ఇలా అంటే నాలుగుకి వచ్చేస్తుంది. అంటే ఒకటి చూసుకోండి, first, second and pressure released, third, fourth. ఇంకొకసారి మళ్ళీ చూపిస్తాను. ప్రెషర్ అప్లై చేస్తే వన్, ప్రెషర్ అప్లై చేసిన టైంలోనే సెకండ్, అండ్ ప్రెషర్ రిలీజ్ చేసేసి జస్ట్ క్యాజువల్గా ఇలా అంటే మూడు పడుతుంది, క్యాజువల్గా అంటే నాలుగు పడుతుంది. అంటే ప్రతి సందర్భంలోనూ న్యూట్రల్కి వచ్చి న్యూట్రల్ నుంచి ప్రతి గేర్కి మారుతుంది. అంటే న్యూట్రల్కి రావడం అనేది కంపల్సరీ వస్తుంది, కానీ అందులో ఉండిపోదు, దాని నుంచి మూవ్ అవుతూ ఉంటుంది. మీరు ఐదో గేర్ వేయదలుచుకుంటే ఇదిగోండి ఇటువైపుకి, అంటే మన వైపుకి ఇలా మూవ్ చేసుకుంటూ అంటే ఐదు. యాక్చువల్లీ దీని వెనకాల రివర్స్ ఉంది. చాలా మందికి అయోమయంలో డౌట్ ఏంటంటే నేను పొరపాటున రివర్స్ చేస్తే పరిస్థితి ఏంటి అని. యాక్చువల్గా చక్రాలు కదులుతున్నంతసేపు రివర్స్ గేర్ పడదు. అంటే బండి చక్రాలు రెస్ట్ అంటే జీరో, మొత్తం టోటల్గా బ్రేక్ వేసి చక్రాలు మూవ్ అవ్వనప్పుడు మాత్రమే రివర్స్ గేర్ పడుతుంది. రన్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు న్యూట్రల్ రివర్స్ గేర్ పడదు. మీరు అనుకున్నట్టుగా ఒకవేళ బండి చక్రాలు మూవ్ అవుతున్నంతసేపు రివర్స్ గేర్ మాత్రం పడదు. ఇదిగోండి, ఇది రివర్స్ గేర్ ఎలా ఉంటుందంటే న్యూట్రల్లో ఉండగా జస్ట్ మన వైపు కనుక్కుని ఇలా వెనక్కంటే రివర్స్. అంటే ఈ బండిలో ఇలా ఉంది. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ వెహికల్స్లో, కాస్ట్లీ వెహికల్స్లో ఈ న్యూట్రల్ రివర్స్ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఒక థంబ్ లివర్ ఉంటుంది. మనం రెండు వేళ్లతో ఈ లివర్ను పట్టుకుని పైకి లేపి ఇలా వేస్తేనే రివర్స్ పడుతుంది. మామూలుగా మీరు రివర్స్ వేసినా పడదు. అంటే మీరు రివర్స్ వేయడానికి ట్రై చేసినప్పుడు రివర్స్ పడటం లేదంటే పక్కన కింద లివర్ ఉందేమో చూసుకోండి. లివర్ రెండు వేళ్లతో ఇలా పట్టుకుని ఇలా పైకి లేపి అప్పుడు వేస్తేనే రివర్స్ గేర్ పడుతుంది. ఇప్పుడు మీకు ఈ ఫస్ట్ గేర్ వేయదలుచుకుంటే, ఫస్ట్ గేర్ వేయాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే బండి ఇగ్నిషన్ స్టార్ట్ చేసి ఇంజన్ కాసేపు ఒక జస్ట్ ఒక ten to fifteen seconds run అవ్వనివ్వాలి. రన్ అయితే ఏమవుద్దంటే ఆయిల్ పంపింగ్ కానీ అన్నీ నార్మల్ అయ్యి బండి రన్ అవటం మొదలు, అంటే ఇంజన్ దాని స్టార్టింగ్ స్టేజ్కి వస్తుంది. తర్వాత క్లచ్ని జీరో టు జీరో నొక్కి మాత్రమే గేర్లు వేయాలి. మనం సగం క్లచ్ నొక్కినప్పుడు గేర్ వేస్తే కర్రమని సౌండ్ వస్తుంది, లోపల ఉన్న పళ్ళకి వీక్ అయ్యే అవకాశం ఉంది. పగిలిపోతుందని మాత్రం అనుకోవద్దు, పగిలిపోయేంత ఘోరంగా అయితే ఉండవు. But clutch zero to zero నొక్కితేనే మీకు గేర్ పర్ఫెక్ట్గా పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ బిగినర్స్ కోసం ఒక టెక్నిక్ చెప్తాను చూడండి. ఇక్కడ ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకుని ఈ యాక్సిలరేటర్ లివర్ కింద పెట్టుకోవాలి. దాని ద్వారా ఏమవుతుందంటే యాక్సిలరేటర్ లివరు మీరు గట్టిగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా ప్రెస్ చేసే అవకాశం ఉంది. అంటే దీని మీద ప్రెషర్ ఉంటుంది. మనం టెన్షన్లో గట్టిగా నొక్కినా కానీ ఫుల్ యాక్సిలేటర్కి వెళ్ళదు. ఏమవుతుంది, ten to twenty percent accelerator మాత్రమే మూవ్ అవుతుంది. నేర్చుకునే వాళ్ళు యాక్సిలేటర్ కింద కంపల్సరీగా ఒక క్లాత్ కానీ లేదా ఒక స్పాంజ్ పీస్ని కానీ ఈ ప్రెషర్ పెంచేందుకు వాడాలి. మామూలుగా ఉన్నప్పుడు యాక్సిలేటర్ బాగా ఫ్రీగా ఉంటుంది, కానీ నేర్చుకునే వాళ్ళు ఏంటంటే జస్ట్ కాల్ అలా పెట్టగానే కింద మూవ్ అయిపోతుంది అనుకుంటారు. కనుక కంపల్సరీగా కింద క్లాత్ ఎట్టి పరిస్థితుల్లో అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకుంటే యాక్సిలరేటర్ ఫుల్ మూవింగ్ అవ్వదు, ten to twenty percent move అవుతుంది. దాని ద్వారా బండి దూసుకెళ్లే ప్రమాదం ఉండదు. నెక్స్ట్ బ్రేక్ గురించి, యాక్సిలేటర్ బ్రేక్ గురించి, యాక్సిలేటర్ గురించి, యాక్సిలేటర్ గురించి, బ్రేక్ గురించి బాగా స్టడీ చేసుకోవాలి. ఏమవుతుందంటే stop start stop start stop start అన్న ఆప్షన్ని ఒకటికి పదిసార్లు ఆర్గనైజ్ చేసుకుని మాత్రమే బండిని రోడ్డు మీద మూవ్ చేయాలి. అంటే ఉన్న చోట నుంచే మనం క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్ వేసి వేసిన తర్వాత రన్ అని ఒక కమాండ్ ఇచ్చుకుంటాం. అంటే యాక్సిలేటర్ ఇచ్చేస్తాం, నెమ్మదిగా క్లచ్ నెమ్మదిగా క్లచ్ వదులుతూ యాక్సిడెంట్ బండిని ముందు మూవ్ చేస్తాం. నెక్స్ట్ క్లచ్ మూవ్ చేస్తాం. ఈ క్లచ్ మూవ్ చేయడం, క్లచ్ వదలటం, మూవ్ చేయడం అన్నది ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే బండి రెండు అడుగులు కదిలి రెండు అడుగులు మూడు అడుగులు కదిలి కదగానే స్టాప్ అన్న కమాండ్ పక్కన చెప్పాలి. స్టాప్ స్టాప్ అనగానే ఇమీడియట్గా పర్సన్ ఏం చేస్తున్నాడు అబ్జర్వ్ చేయాలి. స్టాప్ అనగానే యాక్సిలేటర్ వదిలేసి బ్రేక్ మీదకి రావాలి. నెక్స్ట్ మళ్ళీ రన్ అనగానే దీన్ని వదిలేసి దీని మీదకి వెళ్ళాలి. స్టాప్ అనగానే మళ్ళీ బ్రేక్ మీదకి వచ్చేయాలి, రన్ అనగానే యాక్సిలేటర్ మీదకి వెళ్ళాలి. ఇలా వెళ్తున్నాడా లేదా, అతని టైమింగ్ ఏమైనా మిస్ అవుతుందా, పొరపాటు అదన్నప్పుడు ఇది, ఇది అన్నప్పుడు అది చేస్తున్నాడు అనుకోండి, దాన్ని ఒకటి పదిసార్లు ట్రై చేసి మాత్రమే రోడ్డు మీదకి రావాలి తప్ప ఈ కన్ఫ్యూజన్లో రోడ్డు మీదకి వెళ్తే మాత్రం ఎవరో ఒకరి మీదకి ఏదో ఒకటి అయిపోతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే మాత్రం ఫస్ట్ కమాండ్స్ కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటున్నాడా లేదా పర్సన్, ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడో అతను ఫస్ట్ కమాండ్, ఈ పక్కన ఉన్న వ్యక్తి తాలూకు కమాండ్ మీకు ఆల్రెడీ ముందే చెప్పాను. ఇది డ్రైవింగ్ వచ్చి పర్ఫెక్ట్గా డ్రైవింగ్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు మీ పక్కన ఉంటేనే డ్రైవ్ చేయాలి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ బండి తీసుకుని రోడ్డు మీదకి రావద్దు. ఇంకొకటి, ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకుంటున్నారో ముందు ఒక ఎల్ బోర్డు, వెనకాల ఒక ఎల్ బోర్డు ఎట్టి పరిస్థితుల్లో తగిలించాలి. నెక్స్ట్ ప్లెయిన్ రోడ్డు మీద కనీసం యాభై నుంచి అరవై కిలోమీటర్లు, అంటే గ్రౌండ్లో కానీ జన సామర్థ్యం లేని రోడ్లో కానీ యాభై నుంచి అరవై కిలోమీటర్లు తిరగకుండా జనం తిరిగి రోడ్లోకి మాత్రం రావద్దు. ఎవరు మీరు రిస్క్ తీసుకోవద్దు, ఇతరుల ప్రాణాలు కూడా రిస్క్ చేయొద్దు. ఇప్పుడు ఎవరైతే నేర్పిస్తున్నారో అతను చెప్పమనండి, స్టాప్ స్టార్ట్, క్లచ్ నొక్కాడు, ఫస్ట్ గేర్ వేశాడు, వేసిన తర్వాత రన్ అన్నాడు. రన్ అనగానే అంటే మనం మూవ్ చేయాలి. మూవ్ చేయాలంటే ఏం చేయాలి, యాక్సిలేటర్ నొక్కుతూ నెమ్మదిగా క్లచ్ వదులుతూ ఇంజన్ తాలూకు పవర్ని నెమ్మది నెమ్మదిగా చక్రాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ బండి మూవ్ చేస్తాడు. ఈ లోపు అతను స్టాప్ అన్నాడు. స్టాప్ అనగానే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, క్లచ్ నొక్కేయండి. క్లచ్ నొక్కి యాక్సిలేటర్ మీద కాలు తీసి బ్రేక్ మీదకి రావాలి. నెక్స్ట్ ఎప్పుడైతే మళ్ళీ రన్ అన్నాడో నెమ్మదిగా మళ్ళీ బ్రేక్ మీద కాలు తీసి యాక్సిలేటర్ మీద పెడుతూ క్లచ్ వదులుతూ నెమ్మదిగా ముందుకు మూవ్ చేయాలి. ఇలా సైక్లిక్ ప్రాసెస్ అంటే ఫస్ట్ కనీసం ఒక యాభై నుంచి అరవై సార్లు స్టాప్ రన్ అన్నది ప్రాక్టీస్ చేసిన తర్వాతే కంటిన్యూస్గా వెహికల్ నడపని తప్ప ఏదో ఒకటి అయిపోతుంది వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడో చోట ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చూసారా, ఒక్కసారి చూడండి, ఇదిగోండి, ఇది రన్, నెక్స్ట్ స్టాప్, మళ్ళీ రన్, స్టాప్. మళ్ళా పర్సన్ ఒకసారి చెప్పి చూడాలి స్టాప్ అన్నది, మళ్ళీ రన్ చెప్పకూడదు. అందులో ఏమవుతుందంటే ఇతను కన్ఫ్యూజ్ అవుతున్నాడా లేదా అన్నది తెలుసుకోవాలంటే మళ్ళీ స్టాప్ అని చెప్పినప్పుడు మళ్ళీ దీని మీదకి కాలు వెళ్ళి కూడా దాన్ని టచ్ చేయకుండా మళ్ళీ స్టాప్ మీదకి వచ్చేయాలి. అంటే అంత పర్ఫెక్ట్గా అతని రెస్పాన్స్ ఉన్నప్పుడు మాత్రమే రోడ్డు మీదకి వెళ్ళాలి. స్టీరింగ్, ఈ స్టీరింగ్ విషయానికి వస్తే ఇది ఓ తిప్పేయాల్సిన అవసరం ఏమి ఉండదు. యాక్చువల్గా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నేర్చుకునే వాళ్ళు వెహికల్ ఒక పక్కకు తిప్పి వదిలేస్తారు. యాక్చువల్గా తెలియని విషయం ఏంటంటే టూ వీలర్కి అయితే దానంతా అది మనం తిప్పుతున్నప్పుడు మన చేతులు ఆటోమేటిక్గా రెస్ట్ తీసుకొస్తాయి. కానీ ఇక్కడ ఫోర్ వీలర్ విషయానికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మనం ఒక పక్క టర్న్ చేయదచ్చినప్పుడు స్టీరింగ్ ఒక ఒక రౌండ్, రెండు రౌండ్లు, రెండున్నర రౌండ్లు తిప్పామనుకుందాం, మళ్ళీ రౌండ్న్నర వెనక్కి రావాల్సిందే, లేక మనమే తిప్పాలి అది కూడా, లేకపోతే ఆటోమేటిక్గా మాత్రం రాదు. యాక్చువల్గా మనం ఇప్పుడు ఇటు తిప్పి తలుచుకున్నాం, ఇలా తిప్పాం, తిప్పిన తర్వాత ఇలా వదిలేసాం అనుకోండి, ఇటే వెళ్ళిపోతుంది. అంటే బండి ఉన్న చోటే సర్కిల్ రౌండ్ తిరుగుతూ ఉంటుంది తప్పితే రోడ్డు మీదకి వెళ్ళదు. మనం టర్న్ చేసేటప్పుడు టర్నింగ్ మనమే చేయాలి, మళ్ళీ రెస్ట్ కూడా మనమే తీసుకురావాలి. స్టీరింగ్ అంటే ఒక పొజిషన్ సెట్ చేసుకోవాలి, జీరో పొజిషన్. మనం చక్రాలు స్ట్రైట్గా ఉన్నప్పుడు స్టీరింగ్ ఒక పొజిషన్ ఉంటుంది, ఈ పొజిషన్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో అతను సైడ్ ఎడ్జ్ మీద అంటే విండోస్ తీసేయండి. ఎయిర్ కండిషన్ మోడ్లో ఎప్పుడు డ్రైవింగ్ నేర్చుకోవద్దు, ఎయిర్ కండిషన్ లేకుండా నేర్చుకోండి. చెయ్యి ఒకసారి స్టీ బయట డోర్ మీద పెట్టి డోర్ మీద డోర్ మీద హ్యాండ్ రెస్ట్ చేసుకుని నెక్స్ట్ మీ చెయ్యికి ఒక పొజిషన్ చూసుకోండి. ఏదైతే పొజిషన్ అనుకుంటున్నారో దాని దగ్గర దాని దగ్గర ఇక్కడ ఒక టేపు, ఇక్కడ ఒక టేప్ వేసుకోండి. అంటే ఇది రెస్టింగ్ పొజిషన్, అంటే జీరో పొజిషన్. ఇప్పుడు ఈ పొజిషన్ నుంచి మీరు ఎంత డీవియేషన్ వెళ్తున్నారో మళ్ళీ అక్కడ రావడానికి ట్రై చేయాలి. అలా వస్తేనే బండి స్ట్రైట్గా వెళ్తుంది. మనం స్టీరింగ్ ఒక పక్క చేసాము, ఎట్టి పరిస్థితుల్లో ఒకటి మాత్రం నిజం, డ్రైవ్ చేసేటప్పుడు స్టీరింగ్ని ఫ్రీగా వదిలేయకండి. కొంతమంది ఇలా వదిలేసి ఇలా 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 అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. Don't get confused. మీరు స్టీరింగ్కి ఒక రెస్టింగ్ పొజిషన్ ఉంటుంది, ఆ రెస్టింగ్ పొజిషన్లో రెండు పక్కల టేప్ వేసుకోండి, అక్కడ మీ హ్యాండ్ పెట్టండి, పెట్టి పైన కింద టేప్ వేసుకుని అక్కడ హ్యాండ్ రెస్టింగ్ పొజిషన్ పెట్టారు. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం ముందుకి, కొంచెం లెఫ్ట్, కొంచెం రైట్ ఇలా మూవ్ చేస్తూ ఉంటే బండి మూవ్ అయిపోతుంది. లేదు బాగా టర్న్ చేయాల్సి వచ్చింది, బండి ఆపినప్పుడు ఇలా చేసినప్పుడు ఒకసారి వదిలి పక్కకు రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నేర్చుకునేటప్పుడు మాత్రం ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, ఒక హ్యాండ్ డెడికేటెడ్ టు గేర్, ఒక చెయ్యి ఎప్పుడు గేర్ బాక్స్ మీద ఉండాలి, గేర్ మీద, ఒక చెయ్యి స్టీరింగ్ మీద. సింగిల్ హ్యాండ్తోనే నేర్చుకోండి, రెండు చేతులతో ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు. రెండు చేతులు ఎప్పుడు వాడాల్సి వస్తుందంటే బాగా టఫ్ టర్నింగ్, అంటే బాగా టఫ్ టర్నింగ్ అంటే ఉన్న చోటే బాగా ఎక్కువ డిగ్రీస్ తిప్పాల్సి వచ్చినప్పుడు రెండు చేతులు వాడాల్సి వస్తుంది. అది కూడా పవర్ స్టీరింగ్ ఉన్న బండికి అయితే రెండు చేతులు వాడాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. యాక్చువల్గా ఒక చెయ్యి అంటే కుడి చెయ్యి స్టీరింగ్ మీదకి, ఎడమ చెయ్యి దీని మీదకి మూవ్ చేస్తూ బండి మూవ్ చేయాలి. మిగతా డీటెయిల్స్ నేను రెండో భాగంలో చెప్తాను. Thank you, have a nice day.